sullurpeta పట్టణంలో వెలసి ఉన్న sri chengalamma parameshwari ఆలయంలో జరుగుతున్న శ్రావణ మాస వేడుకల్లో భాగంగా శుక్రవారం అమ్మవారికి కన్నుల పండుగగా పుష్పయాగం జరిపించారు. ఆలయ ఆవరణంలోని ఆస్థాన మండపంలో అమ్మని ఉత్సవమూర్తిని కొలువు తీర్చి ప్రత్యేక పుష్పాలంకరణలు చేసి వేద పండితుల సమక్షంలో అమ్మవారికి జరిగిన పుష్పయాగంలో వేద పండితులు వేదమంత్రాలు జపిస్తూ ఒక్కొక్క రకానికి చెందిన పుష్పాలను అమ్మవారి ఎదుట జాలువారుస్తూ భక్తులను ఆకట్టుకునే విధంగా జరిగిన పుష్పయాగం వేడుకలను భక్తులు కనులారా వీక్షించి తరించారు. ఆలయం EO Srinivasa Babu పర్యవేక్షణలో ఉభయదాతలు నంబూరి మోహన్ రావు దంపతులు, నంబూరి మనోజ్ దంపతులు సహకారంతో జరిగిన పుష్పయాగం పూజల్లో ఎమ్మెల్యే నెలవల విజయశ్రీతో పాటు మాజీ ఆలయ చైర్మన్ దువ్వూరు బాలచంద్రారెడ్డి, పట్టణ టీడీపీ అధ్యక్షుడు ఆకుతోట రమేష్, కార్యదర్శి ఏజీ కిషోర్, అలాగే కిన్నెరా హోటల్ యజమాని బద్దెపూడి సునీల్ రెడ్డి, ఆళ్ల శ్రీనివాసులు రెడ్డి తదితరులు పాల్గొన్నారు.
శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి మునిజన సేవిత అభయప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి మునిజన సేవిత అభయప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మీ మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అవనిలో వెలసిన తొలి గృహిణివిగా అంబుజ శోభిత అమ్మవు నీవు ఆది మూలము నీవే జనని శ్రీ ఆదిలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. పాడి పంటల శోభలలోన పచ్చని చేల పల్లవిలోన ధాన్యపు రాసుల కళకళ నీవే శ్రీ ధాన్యలక్ష్మి ధాత్రి పోషణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అభయమునిచ్చి ఆదరించిన ప్రతిరోజు ఒక విజయదశమిగా ధైర్యమునిచ్చి దరికి చేర్చవే కలల కలిమిగా శ్రీ ధైర్యలక్ష్మి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. హరిహర బ్రహ్మా సేవిత పూజిత శీఘ్ర ఫలప్రద శ్రీకరి శుభకరి సకల పాప వినాశిని దేవి శ్రీ గజలక్ష్మి మాం పాలయ మాం. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అతివకు ఐదో తనమును ఇచ్చి మాతృమధురిమా పడతుల కొసగి హైందవ సంస్కృతి ఉన్నతి కారిణి సంతానలక్ష్మి తాప నివారిణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే.
ఆనందాంబుజ నిలయ నివాసిని విజయకారిణి మందహాసిని విజయ సుశబ్ద సుహాసిని మాతా శ్రీ విజయలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అక్షరమాలాధారిణి భారతి వర్ణమాలాలంకృతవాణి సంగీతాంబుధిరసమయ రాణి విద్యాలక్ష్మి శ్రీవాగ్వాణి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి ధిం ధిమి దుందుభివాద్య విలాసిని దేవి పద సంవడులు గల్లు గల్లన కొలువు తీరవే శ్రీధనలక్ష్మి జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. అష్టలక్ష్మీ రూపిణి దేవి అలమేలు మంగా హరి అంతరంగ శ్రీ శ్రీనివాస హృదయ నివాసిని జగజ్జననీ నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీహరినారీ చంద్ర సహోదరి మంగళరూపిణి సద్గుణవర్షిణి మునిజన సేవితా భయప్రదాయని అష్టలక్ష్మీ త్రిభువన పాలిని జయ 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 శ్రీ హరిప్రియ రాణి సిరిమాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని.
శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. జయ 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 శ్రీ హరిప్రియ రాణి శ్రీ మహాలక్ష్మి మంగళదాయని జయ జయ హే మధుసూదన కామిని శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. శ్రీ మహాలక్ష్మి నమోస్తుతే. వరలక్ష్మి.